బైబిల్ ధ్యానంలో ఇప్పుడు హెర్షియా గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము చదువుకుందాము ఇస్కియా రాజు యొక్క పద్నాలుగవ సంవత్సరమున అషూరు రాజైన యూదా దేశములోని ప్రాకారము గల పట్టణములన్నిటి మీదకి వచ్చి వాటిని పట్టుకొనెను అంతటా అషూరు రాజు రబ్షాకేను లాకేషు పట్టణము నుండి ఎరుషలేమునందున్న రాజైన హిస్కియా మీదికి గొప్ప సేనతో పంపెను వారు చాకిరేవు మార్గమందున్న మెరక కొలను కాలువ ప్రవేశింపగా హిల్కియా కుమారుడును రాజు గృహ నిర్వాహకుడునైన ఎలాకీమును శాస్త్రియగు షెబ్నాయును రాజ్యపు దస్తావేజుల మీదనున్న ఆసాపు కుమారుడగు యోవాహును వారి యొక్కకు పోయిరి అప్పుడు రష్యాకే వారితో ఇట్లనెను ఈ మాట హిజ్కియాతో తెలియజెప్పుడి మహారాజైన అషూరు రాజు సెలవిచ్చినదేమనగా నీవిలాగూ చెప్పవలను నీవు నమ్ముకొను ఈ ఆశ్రయాస్పదుడు ఏపాటి ప్రయోజనకారి యుద్ధ విషయంలో నీ యోచనయు నీ బలమును వట్టి మాటలే ఎవరిని నమ్ముకొని నా మీద తిరుగుబాటు చేయుచున్నావు నలిగిన రెళ్ళు వంటి ఈ ఐగుప్తును నీవు నమ్ముకొనిచున్నావు కదా ఒకడు దాని మీద ఆనుకున్న ఎడల అది వాని చేతికి గుచ్చుకొని దూసిపోవును ఐగుప్తు రాజైన వారు అతని నమ్ముకొని వారికి అందరికీ అట్టివాడే మా దేవుడైన యుహోవాను మేము నమ్ముకొనుచున్నామని మీరు నాతో చెప్పదరేమో సరే ఎరుశలీ మందున్న ఈ బలిపీఠమునద్ద మాత్రమే మీరు నమస్కారము చేయవలనని యోధావారికి ఎరువుశలీము వారికిని ఇచ్చి హిజ్కియా ఎవని ఉన్నత స్థలములను బలిపీఠములను పడగొట్టెను ఆయనే కదా యహోవా కావున చిత్తగించి అర్షూరు రాజైన నా ఏలిన వానితో పందెము వేయుము రెండు వేల గుర్రముల మీద రౌతులను ఎక్కించుటకు నీకు శక్తి ఉన్న ఎడలా నేను వాటిని నీకు లేని ఎడలా నా యజమానుని సేవకులలో అచ్చల్పుడైన అధిపతి ఎగువకని నీవేలాగు ఎదిరింతూ రతములను రౌతులను పంపునని రాజును నీవు ఆశ్రయించుకొంటివే ఎహోవా సెలవు నందకయ్యే ఈ దేశంను పాడు చేయటకు నేను వచ్చి తిన లేదు ఆ దేశం మీదికి పోయి దాన్ని పాడు చేయమని యోహోవా నాకు ఆజ్ఞ ఇచ్చానని చెప్పాను ఎల్లాక్యమో షబ్నా యోవాహు అనువారు వారు చిత్తగించము నీ దాసులమైన మాకు సిరియా భాష తెలియను గనుక దానితో మాటలాడుము ప్రాకారము మీదనున్న ప్రజల వినికిడిలో యూదుల భాషతో మాటలాడకుమని రబ్షాకేతో అనగా రబ్షాకే నీ మాటలు చెప్పుటకే నా యజమానుడు నీ యజమానుని ఎద్దుకును నీ ఎద్దుకును నన్ను పంపెనా నీ యజమానిని ఎద్దుకును నీ ఎద్దుకును నన్ను పంపిన తమ మలమును తినట్లును తమ మూత్రమును త్రాగునట్లును మీతో కూడా ప్రాకారము మీద ఉన్న వారి యొద్దకును నన్ను పంపెను కదా అని చెప్పి గొప్ప శబ్దముతో యోధాభాషతో ఇట్ల నేను మహారాజైన అశ్రూరు రాజు సెలవిచ్చిన మాటలు వినుడి రాజు సెలవిచ్చిన దేవనగా ఇస్కియా చేత మోసపోకుడి మిమ్మని విడిపింప శక్తి వానికి చాలదు యహోవాను బట్టి మిమ్మల్ని నమ్మించి యహోవా మనలను విడిపించను ఈ పట్టణము అషూరు రాజు చేతిలో చిక్కకపోవునని ఇజ్కియా చెప్పుచున్నాడే ఇస్కియా చెప్పిన మాట మీరు అంగీకరింపవలదు అశూరు రాజు సెలవిచ్చినదేమనగా దేవనగా నాతో సంధి చేసుకుని నా యుద్ధకు మీరు బయటికి వచ్చినేటలా మీలో ప్రతి మనిషి తన ద్రాక్ష చెట్టు ఫలమును తన అంజూరపు చెట్టు ఫలమును తినుచు తన బావి నీళ్లు త్రాగుచు నుండును అటు పిమ్మట మీరు చావక బ్రతుకున్నట్లుగా నేను వచ్చి మీ దేశము వంటి దేశమునకు అనగా గోధుమలను ద్రాక్ష రసమును గల దేశమునకును ఆహారమును ద్రాక్ష చెట్లును గల దేశమునుకును మేమును తీసుకుని పోదును ఎహోవా మేమును విడిపించనని చెప్పి ఇసుక మేమును మోసపుచ్చుచున్నాడు ఆయా జనముల దేవతలలో ఏదైనానో తన దేశమును అశ్రూరు రాజు చేతిలో నుండి విడిపించన హమాతు దేవతలేమాయను అర్పాదు దేవతలేమాయను శపర్వయ్యము దేవతలేమాయను షోమ్రోను దేశకు దేవత నా చేతిలో నుండి షోమ్రోను విడిపించెను యహోవా నా చేతిలో నుండి ఋషులేమును విడిపించుననుటకు ఈ దేశముల దేవతలలో ఏదైనానో తన దేశమును నా చేతిలో నుండి విడిపించినది కలదా అని చెప్పాను అయితే అతనికి ప్రత్యుత్తరం ఇయ్యవద్దని రాజు సెలవిచ్చి ఉండుట చేత వారెంత మాత్రమును ప్రత్యుత్తరం ఇయ్యక ఊరకొనిరి గృహ నిర్వాహకుడును హిల్కియా కుమారుడునైన ఎల్యాక్యమును శాస్త్రియగు షబ్నాయును రాజ్యపు దస్తావేజుల మీదనున్న ఆసాపు కుమారుడుగు యోవాహును బట్టలు చింపుకొని హిజ్కియా యొద్దకు వచ్చి రాప్షాకే పలికిన మాటలన్నీ తెలియజెప్పిరి